మీ ఇద్దరు ఉంటే ఎవరైనా సరే రష్మిక గారితో స్టార్ట్ చేస్తారు, బట్ నేను మాత్రం మీతో స్టార్ట్ చేస్తాను.
ఎందుకు రష్మిక మా స్టార్తోనే స్టార్ట్ చేయండి.
ఎందుకు చేస్తానని చెప్పండి, ఎందుకు చేస్తాను అని అంటే యాక్చువల్లీ రష్మిక అని అందరూ ఏం పిలుచుకుంటాం, నేషనల్ నేషనల్ క్రష్ అని పిలుచుకుంటాం. మీరు ఈ టైటిల్ పెట్టారు కదా, ఈ టైటిల్కి సెట్ అయ్యే హీరో నాకు తెలుసు, నా పర్సనల్ ఒపీనియన్ Rashmika Mandanna
అవునా? Yeah yeah suppose yeah yeah
girlfriend. So అంటే చాలామంది బాయ్స్ మాట్లాడుకుంటుంటారు, సో రష్మిక మందన్న లాంటి గర్ల్ ఫ్రెండ్ నాకు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి.
she everybody's dream girlfriend అది.
అందుకే కదా ఇప్పుడు ఆ నేషన్ క్రష్ అని వచ్చింది. సో ఎట్లా పెట్టారు? ఇది పెట్టిన తర్వాత ఈమెను తీసుకున్నారా, లేకపోతే రష్మిక అనగానే ఈ టైటిల్ పెడదాం అనుకున్నారా?
యాక్చువల్లీ స్టోరీ అయితే ముందే ఉండింది, బట్ టైటిల్ అనేది రష్మిక సినిమాలోకి వచ్చిన తర్వాతనే వచ్చింది.
సో ఇంకేదో నా opinion correct.
So I think subconsciously మేము అందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాం అనుకుంటున్నా, అరే ఇంతకన్నా ఒక బెటర్ గర్ల్ ఫ్రెండ్ ఏ అబ్బాయికి దొరకలేడు, ఈ సినిమా ఈ టైటిల్ పెట్టేద్దామని. But no, jokes apart, I think నేను మనస్ఫూర్తిగా ఒకటి చెప్తానండి, యాక్టర్గా తెలుసు ఆబ్వియస్లీ, రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాం.
Okay,
ఈ సినిమా పనిచేద్దాం అనుకున్నప్పుడు we started interacting with each other and we prep for the character. So అప్పుడు ఇంటరాక్షన్స్ ఎక్కువ పెరిగినాయి అండ్ ఎక్కడో ఒక ఫ్రెండ్షిప్ వచ్చేస్తుంది కదా, there's a bond, any director actor will develop a bond by the end of the film. ఈ అమ్మాయిని పర్సనల్గా తెలుసుకున్న తర్వాత చెప్తున్నా, she is one of the best girlfriends any man can get. She such a sweetheart she is. So yeah, ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది కరెక్ట్గా యాప్ట్గా టైటిల్ పడిందని. సో
నేను మేము అనుకునేది అదే, నేను ఏంది ఓపెన్గా చెప్తున్నాను, బా గర్ల్ ఫ్రెండ్ రష్మిక మందన్న సెట్ ఆ టైటిల్ అని చెప్పేసి.
రైట్ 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 ఏ అబ్బాయి అయినా లైఫ్లో చాలా హ్యాపీగా పీస్ఫుల్గా సెట్ అయిపోతాడండి ఇలాంటి ఒక గర్ల్ ఫ్రెండ్ దొరికితే. అన్ అబ్బాయిలందరికీ రష్మిక మందన అలాంటి ఒక గర్ల్ ఫ్రెండ్ దొరకాలని నేను కోరుకుంటున్నా.
లక్కీ. ఆహా, ఎంత మంచి స్టేట్మెంట్ ఇచ్చారండి. అదే అందరికీ వస్తే ఎంత మంచిది అవుతుంది. వాళ్ళందరూ మీకు గుడి కట్టిస్తారు, రష్మిక కాదు మీకే కట్టిస్తారు.